ఆరోగ్యకరమైన శరీరానికి మన కాలేయం ఆరోగ్యంగా ఉండడం చాలా అవసరం. ఈ రోజుల్లో పరుగున జీవితం, ఆరోగ్యకరమైన ఆహారం లేకపోవడం వల్ల మన కాలేయం చెడు అవుతోంది. మీరు ఈ విషయాలను అనుసరిస్తే మీరు మీ కాలేయాన్ని ఆరోగ్యంగా చేసుకోవచ్చు. నమస్కారం, నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత భూమిపై మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ రోజు ఈ వీడియోలో నేను మీ అందరితో కొన్ని గృహ ఉపాయాల గురించి మాట్లాడబోతున్నాను. వాటిని మీరు అనుసరించి మీ కాలేయాన్ని ఆరోగ్యంగా చేసుకోవచ్చు. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. కాలేయం మన శరీరంలో అత్యంత ముఖ్యమైన భాగం, కానీ మన తప్పు రోజువారీ అలవాట్ల వల్ల మన కాలేయంలో వాపు వస్తుంది. కాలేయంలో వాపు రావడానికి ప్రధాన కారణం మీ కాలేయం కణాల్లో అధిక మొత్తంలో ఉత్పత్తి అవుతున్నది. కొవ్వు ఎక్కువగా ఏర్పడితే మీ కాలేయం వాపుగా కనిపిస్తుంది, అంటే మీ కాలేయంలో వాపు కనిపిస్తుంది. అయితే మీరు మీ కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి ఏ గృహ ఉపాయాలను అనుసరించవచ్చు? కానీ నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. కాలేయంలో కొవ్వు ఐదు నుండి పది శాతం ఉంటే ఇది సాధారణం. ఐదు నుండి పది శాతం కంటే ఎక్కువగా మీ కొవ్వు ఉంటే అంటే మీ కాలేయం ఆరోగ్యకరంగా ఉండడం లేదు మరియు దానిపై కొవ్వు నిల్వ అవుతోంది. దీనిని ఫ్యాటీ liver అంటారు. అయితే మనం తెలుసుకుందాం మరియు మీరు మీ కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి ఏ గృహ ఉపాయాలను అనుసరించవచ్చు. కాబట్టి మీరు మీ కాలేయాన్ని ఆరోగ్యంగా చేయడానికి ఆపిల్ జ్యూస్ లేదా ఆపిల్ సిడార్ వెనిగర్ ఉపయోగించవచ్చు. ఆపిల్ సిడార్ వెనిగర్ మీ కాలేయంలో కొవ్వు పరిమాణాన్ని తగ్గిస్తుంది మరియు వాపును కూడా మీ కాలేయం నుండి తొలగిస్తుంది. అలాగే కాలేయాన్ని ఆరోగ్యంగా చేస్తుంది. కాబట్టి మీరు ఆపిల్ జ్యూస్ లేదా ఆపిల్ సిడార్ వెనిగర్ ఉపయోగించవచ్చు. మీ కాలేయాన్ని ఆరోగ్యంగా చేయడానికి రెండవ గృహ ఉపాయం నిమ్మకాయను ఉపయోగించడం. వీరు మీ కాలేయాన్ని ఆరోగ్యంగా చేయవచ్చు. నిమ్మకాయలో విటమిన్ సి అధికంగా ఉంటుంది మరియు ఇందులో గ్లూటాథియోన్ అనే యాసిడ్ ఉంది. ఇది మీ కాలేయంలో ఉన్న కొవ్వును కూడా తొలగిస్తుంది మరియు కాలేయంలో వాపును కూడా తగ్గిస్తుంది. కాబట్టి మీరు నిమ్మకాయను ఉపయోగించి మీ కాలేయాన్ని ఆరోగ్యంగా చేయవచ్చు. మూడవ గృహ ఉపాయం గ్రీన్ టీ. మీరు గ్రీన్ టీని ఉపయోగించి మీ కాలేయాన్ని ఆరోగ్యంగా చేయవచ్చు. గ్రీన్ టీలో నానో ఆల్కహాలిక్ పదార్థం ఉంటుంది. ఇది కాలేయంలో ఉన్న కొవ్వు ప్రాంతాలను తగ్గించడంలో మీకు సహాయపడుతుంది మరియు అలాగే కొవ్వును తొలగించి కాలేయంలో ఉన్న వాపును తగ్గిస్తుంది. కాబట్టి మీరు గ్రీన్ టీని ఉపయోగించి మీ కాలేయాన్ని ఆరోగ్యంగా చేయవచ్చు. నాలుగవ గృహ ఉపాయం పసుపు. పసుపును ఉపయోగించి మీరు మీ కాలేయాన్ని ఆరోగ్యంగా చేయవచ్చు. పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉంటాయి. ఇవి కాలేయాన్ని ఆరోగ్యంగా చేయడంలో మీకు సహాయపడతాయి. కాబట్టి మీరు పసుపును ఉపయోగించి మీ కాలేయాన్ని ఆరోగ్యంగా చేయవచ్చు. తదుపరి గృహ ఉపాయం పపాయ. పపాయను తింటే మీరు మీ కాలేయాన్ని ఆరోగ్యంగా చేయవచ్చు. పపాయలో పేపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది మరియు కాలేయంలో ఉన్న వాపును కూడా తగ్గిస్తుంది. కాబట్టి మీరు మీ కాలేయాన్ని ఆరోగ్యంగా చేయడానికి పపాయను కూడా ఉపయోగించవచ్చు. తదుపరి గృహ ఉపాయం ఆమ్ల. ఆమ్ల మార్కెట్లో సులభంగా లభిస్తుంది మరియు ఆమ్ల తినడం చాలా రుచికరంగా ఉంటుంది. అలాగే ఆమ్లాలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది మీ కాలేయం నుండి కొవ్వును తొలగిస్తుంది మరియు వాపును తగ్గిస్తుంది. కాబట్టి మీరు ఆమ్లాను కూడా ఉపయోగించవచ్చు. ఏడవ మరియు చివరి గృహ ఉపాయం కంచ రసం. కంచ రసాన్ని ఉపయోగించి మీరు మీ కాలేయాన్ని ఆరోగ్యంగా చేయవచ్చు. కంచ రసం సహజంగా కాలేయాన్ని డిటాక్స్ చేయడంలో మీకు సహాయపడుతుంది మరియు కాలేయంలో ఉన్న కొవ్వును కూడా తగ్గిస్తుంది. అలాగే కాలేయంలో ఉన్న వాపును కూడా ఇది తగ్గిస్తుంది. కాబట్టి మీరు కంచ రసాన్ని ఉపయోగించి మీ కాలేయాన్ని ఆరోగ్యంగా చేయవచ్చు. ఈ ఏడు గృహ ఉపాయాలను మీరు అనుసరిస్తే మీరు మీ కాలేయాన్ని ఆరోగ్యంగా చేయవచ్చు. ఈ రోజులో అంతే. నేను తదుపరి వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు.